ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో ఒక తల్లి తన బిడ్డని పదిహేను రోజుల పసికందుని ఫ్రిడ్జ్లోని ఫ్రీజర్లో పెట్టి మర్చిపోయిందట. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమెకేమన్నా పిచ్చా, బిడ్డని ఫ్రీజర్లో పెట్టడం ఏంటి, అది కూడా మర్చిపోవడం ఏంటి అంటూ తెగ కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఏం జరిగిందంటే, గత శుక్రవారం రోజు రాత్రి తన బిడ్డని నిద్రపుచ్చింది ఆ తల్లి. ఆ తర్వాత ఉయ్యాల్లో వేయడానికి బదులుగా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి ఫ్రీజర్లో పడుకోబెట్టింది. డోర్ క్లోజ్ చేసింది, వెళ్ళి తన రూమ్లో పడుకుంది. ఫ్రీజర్లో పెట్టిన విషయం కూడా తనకి గుర్తులేదు. బిడ్డ నిద్రపోతోంది, నిద్రపుచ్చానని అనుకుంటోంది తను. అయితే కొద్ది నిమిషాలకి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది ఆ బిడ్డ. అయితే కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచారు. ఏంటి ఇంత గట్టి గట్టిగా ఏడుస్తోంది, తల్లి ఏం చేస్తోంది అని చెప్పి పరుగు పరుగునొచ్చి చూసేసరికి బెడ్రూమ్లో బిడ్డ లేదు. తల్లి కూడా లేచి చూస్తుంది, బిడ్డ పక్కన లేదు. వాళ్ళందరితో పాటు తల్లి కూడా వెతుకుతూ ఉంది, ఎక్కడా కనిపించలేదు. అయితే ఫ్రిడ్జ్ లోంచి సౌండ్ వస్తున్నట్టుంది అని చెప్పి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే సౌండ్ ఇంకాస్త ఎక్కువైంది. ఫ్రీజర్ ఓపెన్ చేసి చూసారు, ఆ బిడ్డ చలికి వణికిపోతూ ఇంకా గడ్డ కట్టుకుపోవడానికి దగ్గరలో ఉందన్నమాట. బిగ్గరగా ఏడుస్తూ ఉంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే అదృష్టవశాత్తు ఆ బిడ్డ ప్రాణాలకైతే ఏమీ కాలేదు. అయితే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, అసలు ఫ్రీజర్లో బిడ్డను ఎవరు పెట్టారు అని అంటే, అప్పుడు ఈ తల్లి మీద అనుమానం వచ్చింది. డాక్టర్స్ ఈమెని చెక్ చేసి చూసారు, అసలు ఈమె మానసిక స్థితి సరిగానే ఉందా అని చెప్పి. చెక్ చేస్తే పాపం ఆమె పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అనే వ్యాధితో బాధపడుతుందట. చాలా మంది మహిళలు మనం చూస్తూ ఉంటాం కదా, డెలివరీ తర్వాత థైరాయిడ్ అటాక్ అవ్వడం, షుగర్ రావడం, లేక హార్మోనల్ ఇష్యూస్ రావడం, ఇలా రకరకాల సమస్యలు చూస్తుంటాం. కానీ ఈ వ్యాధి ఏదైతే ఉందో ఇది చాలా రేర్గా వస్తుందట. ప్రసవం తర్వాత విపరీతమైన మానసిక ఒత్తిడికి లోనైనా లేక డ్రాస్టిక్ గా హార్మోనల్ చేంజెస్ జరిగినా కూడా ఇలాంటి ఒక సమస్య ఉత్పన్నమవుతుంది అని డాక్టర్స్ చెప్తున్నారు. అయితే ఇలాంటి సమస్యని మనం ముందుగానే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే వెంటనే సరైపోతుంది. కానీ ఆలస్యం అయితే మాత్రం కరెక్ట్ చేయడం చాలా కష్టమట. సో ప్రసవం అయిన తర్వాత మహిళల తమ ప్రవర్తనల్లో ఏమైనా మార్పులు చోటు చేసుకుంటున్నాయా, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా, బిడ్డల్ని ఎంత కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తామో అలాగే తల్లుల ఆరోగ్యం పట్ల కూడా అంతే శ్రద్ధ తీసుకోవాలి అని చెప్తున్నారు డాక్టర్స్.